Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్ని. మీరు కోరుకునే ప్రతి కోరిక చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలని అనంత విశ్వశక్తిని ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. అయితే మనీ సులభంగా రావాలంటే Nitika ఏంజల్ అంటే మనం ఆ Nitika దేవదూతని ఎలా చాటింగ్తో అడగాలి అంటే ఆ పవర్ఫుల్ మంత్ర ఏంటి, ఆ సీక్రెట్ మంత్రాన్ని మనం ఎక్కువసార్లు చెప్పడం ద్వారా అద్భుతాలు ఎలా జరుగుతాయి, మనం కోరుకున్న విధంగా మనీ ఎలా వస్తుంది, అనేక మందికి ఎలా జరిగాయి, ఆ స్పెషల్ సీక్రెట్ పవర్ఫుల్ Word's ఏంటి, ఆ వర్డ్స్ చెప్పడం ద్వారా నీ ప్రపంచాన్ని చైతన్యపరిచి మన దగ్గరికి మనీ ఎలా వచ్చేలా చేస్తుంది Nitika ఏంజల్ అంటే Nitika దేవదూత. సో మనీ ఇవ్వటానికి ఆ Nitika దేవదూతకి మాత్రమే అనంత విశ్వశక్తి ఆ విధంగా పవర్ ఇవ్వటం జరిగింది. ఆ పవర్ మనకి ఈ ప్రపంచాన్ని చైతన్యపరిచి మనుషుల్ని ఎన్నుకొని మనకి మనీ వచ్చేలాగా చేస్తుంది. పదే పదే మనం Nitika ఏంజల్ని ఒక పేరుతో పిలవటం ద్వారా మీకున్న అప్పులు కానీ ఇబ్బందులు కానీ మనం ఆల్రెడీ వీడియో చేయటం జరిగింది. అయితే ఒక పవర్ఫుల్ Word's అనేవి కొన్ని ఉన్నాయి Nitika ఏంజల్కి మనం చెప్పే వర్డ్స్ అన్నమాట. అవేంటో మనం ఉన్న అన్ని ప్రాబ్లమ్స్ కి ఆ మనీ అందటానికి ఎంత మనీ కావాలో ఆ మనీని మన మైండ్ లో ఇమాజినేషన్ చేసుకుంటూ ఉండాలి. అనుకోని రీతిలో అన్ఎక్స్పెక్టెడ్ రూపాల్లో మనుషుల్ని ఎన్నుకొని మిరాకిల్ జరిగి మనకి మనీ వచ్చేలా చేస్తుంది. అలా ఆల్రెడీ వీడియో చూసిన వాళ్ళకి చాలా మందికి జరిగింది, విదేశాల్లో కూడా జరిగింది. అయితే మనం ఆ Nitika ఏంజల్ని ఎంత గాఢంగా చాలా ప్రేమగా ఎలా అడగాలి, ఆ వర్డ్స్ ఏంటి, ఆ విషయాలన్నీ తెలుసుకుందాం. అయితే మీకు ఫర్ ఎగ్జాంపుల్ ఒక లక్ష రూపాయలు కావాలి. లక్ష రూపాయలు కావాలి నాకు Nitika ఏంజల్ అని కాకుండా Nitika ఏంజల్ నాకు వన్ ల్యాక్ ఇచ్చావు, thank you so much. అలాగే హౌస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, హౌస్ లోన్ ఉన్న వాళ్ళకి ఆ లోన్ తీరిపోవటానికి సరిపడా అమౌంట్ ఇచ్చినందుకు కృతజ్ఞతలు అని చెప్పాలి. ఆ స్పెషల్ వర్డ్స్ ఏంటో కూడా తెలుసుకుందాం. అంటే మిగతా ప్రాబ్లమ్స్ కూడా కొంతమందికి క్రెడిట్ కార్డ్ లోన్స్ ఉంటాయి, బయట అప్పులు ఉంటాయి, వాటికి కూడా ఎంత కావాలో అవి అందించినందుకు, మిరాకిల్ చేసినందుకు కృతజ్ఞతలు అని చెప్పాలి. పర్సనల్ లోన్ కానీ ఇంకా ఇతరత్ర ఇబ్బందులు కానీ అన్నిటికీ కూడా ఎంత కావాలో ఆ స్పెషల్ వర్డ్స్ గురించి తెలుసుకుందాం. Nitika ఏంజల్, నా అవసరాలన్నిటికీ చాలా సులభంగా మనీ నాకు అందించినందుకు నీకు నా కృతజ్ఞతలు. లిరాష్ తాసా లేఫా వే Nitika ఏంజల్.
లిరాష్ తాసా వేఫా వే Nitika angel. Thank you so much. ఈ వర్డ్స్ ని చాలాసేపు చెప్పాలి. మినిమం పది నిమిషాల నుంచి మాక్సిమం గంట దాకా కూడా చెప్పొచ్చు. అంటే మీ ధ్యాస శ్వాస అంతా కూడా శ్వాస అంతా కూడా ఆ వర్డ్స్ మీదే ఉండాలి. ఆ Nitika angel భాష ప్రకారం మనం ఈ వర్డ్స్ చెప్పడం ద్వారా మిరాకిల్ జరుగుతాయి. అయితే ఇది చెప్పేటప్పుడు ఈ లిరాష తాస వేఫా వే Nitika angel అని చెప్పేటప్పుడు, ఈ వర్డ్స్ చెప్పేటప్పుడు ఇవి మళ్ళీ మళ్ళీ జాగ్రత్తగా వినండి. దాదాపు పది నిమిషాల పాటు అక్కడి నుంచి వన్ అవర్ దాకా చెప్పొచ్చు. అలా మైండ్ ఆ మాటలతో నింపేస్తున్నప్పుడు మిరాకిల్ జరుగుతాయి. ఒక గంటలో కాదు పది నిమిషాల్లో కూడా మనకి మనీ అందే అవకాశాలు ఉంటాయి. అయితే ఆత్మవిశ్వాసంతో పూర్తి విశ్వాసంతో నింపబడినప్పుడు జరుగుతాయి. ఒకరికి వన్ అవర్ లో జరిగింది చాలా దేశాల్లో, ఒకరికి తొమ్మిది రోజుల్లో జరిగింది, ఒకరికి ఒక రోజులో జరిగింది, ఒకరికి నెల రోజుల్లో జరిగింది. అంటే వాళ్ళ వాళ్ళ కోరికలు ధ్యాస శ్వాస నమ్మకాన్ని బట్టి జరుగుతాయి. అంటే నేను నార్మల్ గా చెప్పేసి ధ్యాస ఎటో పెడితే జరగదు. అంటే కాన్సన్ట్రేషన్ మైండ్ మొత్తం దాని మీద పెట్టి విశ్వాసంతో మనం కోరుకున్నప్పుడే జరుగుతాయి. ఎలా చెప్పాలి? అట్లా ప్రశాంతమైన స్థితిలోకి చేరుకొని మళ్ళీ మొదలు పెట్టేటప్పుడు ఆ రూమ్ లో మిమ్మల్ని ఎవరు డిస్టర్బ్ చేయకూడదు, చాలా ప్లెజెంట్ గా ఉండాలి, చాలా హ్యాపీగా ఉండాలి. అప్పుడే అది కుదురుతుంది. ఎలా చెప్పాలి? లిరాష్ తాసా వేఫా వే Nitika angel. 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 ఇలా నేను కొద్దిసేపు చెప్పి చూశాను. మీరు మీరు విడిగా ప్రత్యేక సమయాన్ని కేటాయించుకొని మీకున్నటువంటి అప్పులు తీరిపోవటానికి, లేదా మీ పిల్లలు విదేశాలు పంపించడానికి, లేదా మ్యారేజ్ కోసం, మీరు బ్యాంక్ లోన్ చెల్లించడం కోసం, పర్సనల్ లోన్ చెల్లించడం కోసం, క్రెడిట్ కార్డు బిల్లులు చెల్లించుకోవడం కోసం, బయట వ్యక్తుల దగ్గర మీరు తీసుకున్న మనీ ఆ అప్పు తీరిపోవటం కోసం పూర్తి విశ్వాసంతో ముందుగా మీరేం చేయాలి, మైండ్ సరిగ్గా కాన్సన్ట్రేషన్ లేకపోతే కనుక కళ్ళుప్పుతో దిష్టి తీసేసుకుని పడేసి కొంచెం ఫ్రెష్ వాటర్తో ఫేస్ వాష్ చేసుకుని ప్రశాంతంగా ఒక రూమ్ లో కూర్చోవాలి. మీ చుట్టూ భయంకరమైన పరిస్థితులు ఉన్నా సరే మీరు పూర్తి విశ్వాసంతో ఆ పరిస్థితులను ఒప్పుకోకుండా అవి మాయమైపోతాయి. నాకు మహోన్నతమైన విశ్వశక్తి ఒక Nitika angel ద్వారా నాకు మార్గాన్ని చూపించింది. అన్ని దారులు మూసుకుపోయాయని చాలా మంది సూసైడ్స్ వైపు మళ్ళుతున్నారు. కానీ ఒక డోర్ ఓపెన్ చేసే ఉంటుంది, అది నమ్మాలి. విశ్వాసంతో మీరు అడుగుడి ఇవ్వబడును, తట్టుడి తెరవబడును, వెతుకుడి దొరుకును. అంటే ఇంగ్లీష్ లో లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకారం ఆస్క్, బిలీవ్, రిసీవ్. అడగటం, నమ్మటం, పొందటం. మనలో దైవశక్తి ద్వారా అనంత విశ్వశక్తిలోకి వైర్లెస్ కనెక్షన్ కలిగి ఉంది. ఇక్కడ ఏం మాట్లాడతామో అవి విశ్వంలోకి వెళ్తున్నాయి, తిరిగి మనకు వస్తాయి. మనం బాధలు, అప్పులు, టెన్షన్స్, సూసైడ్ చేసుకోవాలనిపిస్తున్న మాటలే మాట్లాడుతున్నారు. మాకు దారి కనిపించట్లేదండి అంటున్నారు. మరి దారి ఎలా కనిపిస్తుంది? మీరే అఫర్మేషన్స్ మాట్లాడుతున్నారు, ఆ దారులన్నీ మూసుకుపోతున్నాయి. మీరు ప్రశాంతమైన స్థితిలోకి చేరుకొని ఆ పరిస్థితిని అంతటిని పక్కన పెట్టేసి మైండ్లోకి తీసుకోకుండా, ఎవరో వచ్చి గొడవ చేస్తున్నారు మీరు అప్పు కట్టమని, లేకపోతే బ్యాంక్ వాళ్ళు సీజ్ చేస్తానంటున్నారు, దారుణమైన పరిస్థితులు మీరు ఎదుర్కొంటూ ఉండవచ్చు, ఇది నిజమే. కొద్దిసేపు వాటిని వదిలిపెట్టేసేయండి, మీ మైండ్ లోంచి డిలీట్ చేసేసేయండి. ఉప్పు తీసుకుని దిష్టి తీసుకుని పడేసి ప్రశాంతమైన చక్కటి వాటర్తో ఫేస్ వాష్ చేసుకుని ఒక రూమ్ లో ప్రశాంతంగా కూర్చొని బయట ప్రపంచంలో ఈ క్షణం క్రితం జరిగినదంతా కూడా ఏం జరుగుతుందో అంతా డిలీట్ చేసేసి ఇప్పుడు ఏం కావాలి, ఈ స్థితి మారిపోవాలి. మారిపోవాలంటే మన మైండ్ సెట్ ని మార్చేయాలి. చాలా ప్రశాంతంగా కూర్చుని మహోన్నతమైన విశ్వశక్తిలోకి అవసరమైతే చేతులు పైకెత్తి నా జీవితాన్ని మార్చడానికి నితికా ఏంజల్ని డబ్బుతో నా వద్దకు పంపించినందుకు, ఈ ప్రపంచాన్ని చైతన్యపరిచినందుకు thank you universe, thank you Nitika angel, నాకు miracle చేశావు, thank you so much అంటూ కృతజ్ఞతల పరంపర కొనసాగిస్తూ ఈ వాక్యాన్ని చెప్పాలి. లిరాష్ తాసా వేఫా వే Nitika angel. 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 ఇలా చెబుతూ ఉంటే అతి కొద్ది సేపట్లో కూడా miracle జరుగుతాయి. ఆత్మవిశ్వాసంతో శరీరం అంతా పులకించిపోతూ, ఫైవ్ సెన్స్ ఫీల్ అవుతూ, దృష్టి అంతా కూడా ప్రాబ్లం తీరిపోయిన దాని మీద మీరు ఏకాగ్రతతో పెట్టినప్పుడు, హృదయం చలించిపోయినప్పుడు, హృదయం అంతా ప్రేమతో నింపబడే నితికా ఏంజల్ని లిరాష్ తాసా వేఫా వే Nitika angel అని ప్రేమతో పదే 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 చెప్తున్నప్పుడు ఆ వైబ్రేషన్స్ అన్ని కూడా విశ్వంలోకి వెళతాయి. ఆ నితిక ఏంజల్ ద్వారా అనంత విశ్వశక్తి మనకి మార్గాన్ని చూపిస్తుంది. తక్షణమే జరగవచ్చు, పది నిమిషాల్లో కావచ్చు, వన్ అవర్ కావచ్చు, వన్ డే కావచ్చు, డిపెండింగ్ ఆన్ వాడి ప్రవర్తన, వాడి నమ్మకాన్ని బట్టి జరుగుతుంది. ఒక రైతు తన పొలంలో ఏ విత్తనాలు నాటుతాడో అలాంటి మొలకలే వస్తాయి. మీ మనసులో అప్పులు ఉన్నాయి, గొడవలు అవుతున్నాయి, నాకు మార్గం కనిపించట్లేదంటే మార్గాలన్నీ మూసుకుపోతాయి, మీరే స్వయంగా మూసేసినట్టు అవుతుంది. ఆ ప్రాబ్లం కొండంత ఉన్నది పక్కన పెట్టాలి కొద్దిసేపు, దీని మీదే మైండ్ గేమ్ ఆడాలి. ప్రాబ్లం సాల్వ్ అయిపోతున్న దృష్టి పెట్టాలి. మనం ఏం చేస్తాం, ప్రాబ్లమ్స్ పెరిగిపోతున్నాయని అదే మాట్లాడుతూ ఉంటాం. నాకు మార్గం కనిపించట్లేదని మాట్లాడుతున్నారు, మీరే అన్ని దారులు మూసేస్తున్నారు స్వయంగా. ఒక తాళం కప్ప తయారు చేసిన తర్వాత దానికి కీ తయారు చేయకుండా తయారు చేయడం అనేది సాధ్యం కాదు, తయారు చేయరు కూడా. అలాగే ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ప్రాబ్లమ్స్ కి సొల్యూషన్ లేకుండా ప్రాబ్లం పుట్టదు. ఒక క్వశ్చన్ వచ్చిందంటే దానికి ఆన్సర్ ఉంటుంది. ఏదైనా సరే సమస్యకి సమాధానం ఖచ్చితంగా ఉంటుంది. కాకపోతే మనం సమస్య మీద డేగ కన్ను పెట్టేసి సెవెంటీ ఎంఎం స్క్రీన్ లో చూస్తుంటాం. సమాధానాన్ని వెతికే ఆలోచనలు పొరపాటును చేయవు, ఎక్కువ డిప్రెషన్కి వెళ్ళిపోతుంటావు, ఇంకా అయిపోయింది నా లైఫ్ అని ఇలాంటి నెగిటివ్ ఎక్కువ మాట్లాడేస్తూ, ఒక మహోన్నతమైన శక్తి ద్వారా మనం సృష్టించబడ్డాం, మనలో అంతులేని శక్తి ఉంది, ఆ శక్తిని ఉపయోగించుకుని ప్రపంచంలో కోటీశ్వర్లు ఎలా అయ్యారు, అనామకులు అత్యంత సంపన్నులుగా కుబేరులుగా ఎలా మారారు, ఆ తెలివితేటలు వాళ్ళ వారి వాళ్ళు ఎలా ఎలా పొందారని ఆలోచించం మనం. నాకేదైనా అదృష్టం తగలాలి, ఎవరో వచ్చి చేపట్టుకుని లేపాలి, ఎవరు లేపుతారు నన్ను ఇలా అనుకుంటూ ఉంటాం. మనమే సృష్టికర్తలం. మీరు క్రియేషన్ బుక్ లో రాసుకోండి, Nitika ఏంజల్ నాకు అద్భుతం చేసింది, thank you Nitika angel, thank you universe. నిరాష్ తాసా వేఫా వే Nitika ఏంజల్ అని ప్రేమతో పదే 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 మీరు ఏకదాటిగా చాలా ఇష్టంగా ప్రేమతో చెప్పాలి. ఓవర్ యాక్షన్ గా కానీ లేకపోతే ఓవర్ గా అధికంగా టెన్షన్ పడిపోతూ కానీ ఆ ప్రేమ లేకుండా తీవ్రమైనటువంటి గందరగోళంగా చెప్తే పని చేయదు. చాలా మందికి ఒక వీడియో చూసిన తర్వాత కూడా, తెలుగులోనే చెప్పిన తర్వాత కూడా మళ్ళా అదేంటని అడుగుతున్నారు. తెలుగులో అప్పులు తీరటానికి ఏం చెప్పాలి, Nitika ఏంజల్ని ఎలా అడగాలి? ఒక సపోజ్ ఒక బయట వ్యక్తి దగ్గర ఒక ఐదు లక్షలు అప్పు చేశారు, అతని పేరు చెప్పి నేను అతనికి చెల్లించేశాను, Nitika ఏంజల్ నాకు miracle చేసింది, డబ్బు అందించింది, thank you Nitika angel, పలానా వ్యక్తికి నేను ఇవ్వటానికి నువ్వు నాకు అందించావు, thank you అని తెలుగులో చాలా క్లియర్ గా తెలుగే వాడటం జరిగింది. మళ్ళా ఎలా చెప్పాలి, హౌస్ లోన్కి ఎలా చెప్పాలి, గోల్డ్ లోన్కి ఎలా చెప్పాలి అంటూ మళ్ళీ క్వశ్చన్స్ చూడండి. అంటే వీడియో చూడట్లేదు, ధ్యాస పెట్టట్లేదు. ఇక్కడ మనం కాన్సన్ట్రేషన్ పెట్టకుండా అద్భుతాలు జరగవు. ఒక అమ్మాయికి రెస్టారెంట్ పెట్టుకోవడానికి తొమ్మిది రోజుల తర్వాత జరిగింది. విదేశాల్లో చాలా మందికి పది నిమిషాల్లో, ఐదు నిమిషాల్లో, గంటలో జరిగి, అందుకని మనం ఒక గంటలో పది నిమిషాల్లో కూడా జరుగుతాయి. అంటే వారు పెట్టే శ్రద్ధ, వారు పెట్టే ధ్యాస, ఆ కాన్సన్ట్రేషన్ కరెక్ట్ గా తీరిపోయినటువంటి ఆ బిలీవ్నెస్, అంటే బాడీలోంచి ఆ ఫైవ్ సెన్స్ ఫీల్ అవుతూ ఆత్మానందంతో ఆత్మాశ్రయంతో కూడుకున్న ప్రేమను వ్యక్తం చేస్తూ సమస్య తీరిపోయింది, తీర్చినందుకు thank you universe, thank you Nitika angel, thank you money, dear Nitika angel, thank you so much అంటూ లెరాష్ తాసా వేఫా వే Nitika ఏంజల్ అనే ఈ వాక్యాన్ని, ఈ వర్డ్, ఈ లైన్ ని అనేక సార్లు చెప్పాలి, పూర్తి విశ్వాసంతో చెప్పాలి. ఏ ప్రాబ్లం అయినా సరే సాల్వ్ అవుతుంది. అంటే మనం ప్రేమను నింపుకొని ఆ సొల్యూషన్ దొరికేసింది అన్న దాని మీద పెట్టకుండా సమస్యని పెంచుతూ పెద్దగా మాట్లాడుతూ గోల గోడ చేస్తూ లేదా డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఇలాంటి దాన్ని కొండలాగా తయారు చేస్తున్నప్పుడు అలా తయారు చేస్తూ మీరు చెప్తుంటే పనిచేయదు. మీరు సమస్యను పెంచమన్నారనుకుని యూనివర్స్ అది కొండలాగా తిరిగి పెంచుతుంది. మళ్ళా నా ప్రాబ్లం సాల్వ్ అవ్వట్లేదని చెప్పి మనమే అంటాం. ఎందుకని మనం మాట్లాడే మాటలు రివర్స్ లో ఉన్నాయి. చాలా ప్రశాంతంగా ఒకటికి వంద సార్లు ఆలోచించండి. నేనేం చేస్తున్నాను రాసుకోండి. బాధపడుతున్నాను రోజంతా, యూనివర్స్ ని అడుగుతున్నాను. మీరు మీరు బాధపడుతున్నది కొండంత, యూనివర్స్ ని అడుగుతున్నది ఇంత నలకంత, ఏ ఫోర్ సైజులో చుక్కలాంటి. ఏది ఎక్కువ వెళ్తుంది? కొండే ఎక్కువ వెళ్తుంది. మళ్ళీ తిరిగి వందల కొండలు వస్తాయి. చుక్క పెట్టుతున్నాం అంటే చిన్నగా ఓన్లీ ఒకసారి రెండు సార్లు అనేసేసి యూనివర్స్ నా కోరిక తీర్చట్లేదు అంట. నువ్వు సమయం కేటాయించింది సమస్యల మీద. నాకు చాలా సమస్యలన్నీ రోధిస్తూ ఆ నెగిటివ్ మాట్లాడిన దాని మీద ఎక్కువ సమయం కేటాయించు. ఈ కోరుకునే దాని మీద మనసు పెట్టి, ధ్యాస పెట్టి, శ్వాస పెట్టి అడగటం దాని మీద చాలా తక్కువ సమయం కేటాయించు. నా కోరిక నెరవేరట్లేదండి, పది రోజులైంది, నెల అయింది, వన్ ఇయర్ అయిందంట. ఎందుకు నెరవేరుతుంది? మీరే సమయం తక్కువ కేటాయించి పనికిరాని వాటికి ఎక్కువ సమయం కేటాయించినప్పుడు పనికిరానియే ఎక్కువ వస్తాయి. ఇక్కడ యూనివర్స్ తో మమేకమైన జస్ట్ ఎంత, పది నిమిషాలు అయి ఉంటది. సో మిగతా సమయం అంతా రోజంతా ప్రాబ్లమ్స్ మీద పెట్టాం. మరి ప్రాబ్లమ్స్ కి ఎక్కువ తూగింది కదా, విశ్వంలోకి అదే వెళ్ళింది కదా. ఇక్కడ మీరే కారణం, వేరెవరు కారణం కాదు. ఇక్కడ మనం ఏం చేయాలి? మనీ కావాలనుకున్నప్పుడు ఆ మనీ మన చేతులతో పట్టుకున్నట్టు, ఆ స్పర్శ అదంతా రిసీవ్ చేసుకున్నట్టు, నిజంగానే అందుకున్నట్టు ఆ ఫీలింగ్స్ ని వ్యక్తం చేస్తూ విశ్వానికి thank you చెప్తూ, Nitika ఏంజల్ నాకు మిరాకిల్ చేసావు, thank you so much, thank you universe, నా ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది, I'm sorry, please forgive me, thank you, I love you అంటూ సమస్య తీరిపోయి ప్రశాంతతగా ఒక సెలబ్రేషన్ చేసుకున్నట్టుగా, ఒక పండగ వాతావరణం లాగా మీరు ఆ ఆనందాన్ని వ్యక్తం చేసినప్పుడు సమస్య తీరిపోయే మార్గాన్ని విశ్వం Nitika ఏంజల్ ద్వారా, ఈ మనుషుల ద్వారా చైతన్యపరిచి మనకు వచ్చేలా చేస్తుంది. అందుకనే Nitika ఏంజల్ మనం ఎలా చెప్పాలి? లిరాష్ తాసా వేఫా వే Nitika ఏంజల్. లిరాష తాసా వేఫా వే Nitika ఏంజల్. లిరాష్ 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 తాసా వేఫా వే Nitika ఏంజల్. ఈ వాక్యాన్ని రాసుకోండి, మీరు ఒక పేపర్ మీద రాసుకోండి. లిరాష్ తాసా వేఫా వే Nitika ఏంజల్. ఈ వాక్యాన్ని ప్రాబ్లం సాల్వ్ అయిపోయినట్టు, డబ్బు అందుకున్నట్టు ఈ వాక్యాన్ని చెప్తూ ఉంటే విశ్వంలోకి వెళ్తుంది. Nitika ఏంజల్ ద్వారా ఈ ప్రపంచాన్ని, మనుషుల్ని, డబ్బుని, సంపదలను చైతన్యపరిచి ఒక అవకాశం వెల్లువ, ఒక అవకాశం వెల్లువ మన డోర్ దగ్గరికే వస్తుంది. ఆపర్చునిటీ మన దగ్గరికి వస్తుంది. ఎందుకంటే ఇలా ఎలా ప్రూవ్ అయింది? అమెరికాలో పైలట్ ట్రైనింగ్ అవుతున్నటువంటి ఒక వ్యక్తి అమెజాన్ అడవుల మీద పడిపోయాడు మధ్యలో.
ఫ్లైట్ ప్రాబ్లం ద్వారా టెక్నికల్ ఇష్యూ వచ్చి ఫ్లైట్ కూలిపోయింది. తను ట్రైనింగ్ అవుతున్నాడు, తనకి లా ఆఫ్ అట్రాక్షన్ తెలుసు. అమెజాన్ అడవులు అంటే కొన్ని వేల లక్షల ఎకరాలు, చివరి భాగం అంటే ఎప్పుడు వస్తుందో కూడా తెలియదు, కొన్ని రోజుల పాటు నడిచినా గాని. అలాంటి దట్టమైన కారు అడవిలో పడిపోతే విష జంతువులు, రకరకాల జంతువులు అన్నీ ఉంటాయి, మనిషిని ఒక క్షణం పాటులో చంపేస్తాయి. అలాంటి ప్లేస్ లో పడిపోయినప్పుడు ఒక్కసారి తను టెన్షన్ పడ్డాడు, సెకండ్ పాటు అంటే ఒక కొన్ని సెకండ్స్ పాటు. వెంటనే తేరుకున్నాడు. నేను టెన్షన్ పడిపోతే నేను అయిపోతాను, చనిపోతాను కాబట్టి ఇలా కాదు, thank you universe, నువ్వు ఏదైనా మంచిగా చేస్తావు, దీని నుంచి ఈ కారు అడవి నుంచి నాకు మార్గాన్ని చూపించావు, thank you అన్నప్పుడు అటు చూడు అనే ఆ శబ్దం సౌండ్ వినిపించింది, మాటలు వినిపించాయి. అటు చూస్తే ఖాళీ బాట కనిపించింది అతను. అందుకైతే మొత్తం చీకటిమయం, అడవులు, ప్లేస్ లేదు. ఒక మనిషి వెళ్ళే ఖాళీ బాట ఏర్పడింది తను విశ్వాన్ని కోరుకోగానే. అప్పుడు ఆ అడవి మనుషులు తనకి రక్షణగా నిలబడి ఒక విఐపికి సెక్యూరిటీగా ఎలా ఉంటారో అలా అడవి చివరి వరకు తోడుగా ఉన్నారు. కానీ ఏ విష జంతువు కూడా అతన్ని ఏమీ చేయలేదు. మార్గం ఏర్పడింది. అంటే ఈ ప్రపంచం, ఈ భూమి, నీరు, గాలి, నిప్పు, విష జంతువులు, ఆ దట్టమైన అడవులు కానీ ఏదైనా కానీ యూనివర్స్ తోనే కనెక్ట్ అయి ఉంటాయి. యూనివర్స్ ని కాదని వ్యతిరేకించి ఏ పని చేయలేవు. అందుకని మనం అనంత విశ్వశక్తితో కనెక్ట్ అయినప్పుడు ఏంజల్స్ కొన్ని మనకి కాపలా ఉంటాయి, రక్షణగా ఉంటాయి, మనకేం కావాలో ఆ మార్గాన్ని సుగమం చేస్తాయి అన్నమాట. మన నమ్మకంతో, విశ్వాసంతో ఎంత పెద్ద ప్రాబ్లం అయినా సరే సాల్వ్ అయిపోయినట్టుగా విశ్వాన్ని మనం పదే పదే అడిగితే, Nitika ఏంజల్ ని అడిగితే, నువ్వు ఇచ్చావు, thank you, miracle చేసావు నాకు, thank you Nitika angel అని విశ్వాసంతో, చెక్కు చెదరని ఆత్మవిశ్వాసంతో అడిగినప్పుడు, చెప్పినప్పుడు ఫలితాలు మనకి మార్గాన్ని ఏర్పాటు చేస్తాయి. డియర్ ఫ్రెండ్స్, ఎలాంటి సమస్యతో బాధపడుతున్నా సరే వన్ టు వన్ క్లాసెస్ మనం కండక్ట్ చేస్తున్నాం. అంటే మ్యారేజ్ కోసం, అప్పులు తీర్చడం కోసం, విదేశాల్లో చదువుకోవడానికి యూనివర్సిటీలో, లేకపోతే విదేశాల్లో సాఫ్ట్వేర్ జాబ్ కోసం, లేకపోతే ఇంకా ఇతరత్ర సమస్యలు, కొత్తగా మ్యారేజ్ చేసుకోవడానికి, కోరుకున్న లైఫ్ పార్ట్నర్ని పొందటానికి విశ్వశక్తితో ఎలా చెప్పాలి, మరి నెగిటివ్స్ అన్ని ఎక్కువైపోయి బ్లాక్స్ అయిపోయి శరీరం అంతా ఆ ఇంట్లో కూడా చాలా ప్రమాదకరమైన స్థితిలో ఉంటాయి. కొంతమంది మార్గం కనిపించట్లేదు రోధిస్తూ ఉంటారు. ఇంకా అనేక సమస్యలతో బిజినెస్ లో లాస్ నడుస్తూ ఉంటుంది, జాబ్ లో అక్కడ ఉన్న పరిస్థితులు ఇబ్బందికరంగా ఉంటాయి, ప్రమోషన్ కోసం ట్రై చేస్తుంటారు, ఉన్న జాబ్ పోతుంది. ఇలాంటి ఏ సమస్యకైనా సరే లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా అనంత విశ్వశక్తి ఆశీర్వాదాలతో ప్రతి దానికి సొల్యూషన్ ఉంటుంది. ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో మీరు ముందుగా బుక్ చేసుకోవాలి. వాట్సాప్ వీడియో కాల్ ద్వారా మీరు ఎక్కడున్నా, ఏ ప్లేస్ లో ఉన్నా, ఏ దేశంలో ఉన్నా మీ క్లాస్ చెప్పడం జరుగుతుంది. లోకల్లో దగ్గరలో ఉన్న వాళ్ళు డైరెక్ట్ గా కూడా రావచ్చు. ప్రతి దానికి సొల్యూషన్ ఉంటుంది. మీ జీవితాన్ని మీరు కోరుకున్న విధంగా ఈ ప్రపంచంలో అత్యంత సంపన్నులుగా ఎదగటానికి ఆ సీక్రెట్స్ ఏంటి, ఆరోగ్యంగా కుటుంబం అంతా అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో చాలా సంతోషంగా జీవించడానికి అనేక అద్భుతాలు ఏంటి అన్ని తెలుసుకున్నప్పుడు మీ జీవితంలో మీరు కోరుకున్న విధంగా ఆ విశ్వశక్తి బ్లెస్సింగ్స్ మీకు అందుతాయి. ఈ ప్రపంచంలో అత్యంత సంపన్నులుగా ఈజీగా ఎదగటానికి లా ఆఫ్ అట్రాక్షన్ ఎంతగానో ఉపయోగపడుతుంది. Thank you so.